నాగోల్ డివిజన్ పరిధిలోని రాక్ టౌన్ కాలనీలో రాక్ టౌన్ రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి తొమ్మిదవ రోజు ఘనంగా పూజలు నిర్వహించి లక్ష్మీ గణపతి హోమం, మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ వినోద్ రెడ్డి మాట్లాడుతూ, గత ఇరవై ఏళ్ల నుండి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో గణేశుణ్ణి అలంకరించామని తెలిపారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ నిర్వహిస్తామని అన్నారు. పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా మా కాలనీలో మట్టి వినాయకుడినే ప్రతి సంవత్సరం ప్రతిష్ఠిస్తున్నామని అన్నారు. మా కాలనీ పురవీధుల్లో వినాయకుడిని ఊరేగించి కమ్యూనిటీ హాల్లో కొలను ఏర్పాటు చేసి అందులో నిమజ్జనం చేస్తామన్నారు. అన్నప్రసాద దాతలు బైరెడ్డి కోటిరెడ్డి, గోటేటి కుటుంబరావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలంతా బాగుండాలని కోరారు. జరిగిన అన్నదాన కార్యక్రమంలో దాదాపు మూడు వేల మందికి పైగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కాలనీ సభ్యులు, మహిళలు, పిల్లలు, పెద్దలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. మాది రాక్ టౌన్ కాలనీ ఎల్బీ నగర్లో ఉంటుంది. మా దగ్గర ప్రత్యేక గత తొమ్మిది రోజులుగా నవరాత్రి ఉత్సవాలని ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన అలంకరణతో వినాయకుడికి ఒకరోజు పులిహోరతో అలంకరణ, ఒకరోజు వె- వెజిటేబుల్స్తో అలంకరణ, ఒకరోజు ఫ్రూట్స్తో అలంకరణ, ఇంకొక రోజు ధాన్యాలతో అలంకరణ, ఇలా రకరకాల అలంకరణలతోటి దేవుణ్ణి పూజించడం జరుగుతుంది. సో చాలామంది భక్తులు, వందలకు వందల మంది భక్తులు ఇక్కడికి వచ్చేసి ప్రతిరోజు మేము ఏదైతే ఈ డెకరేషన్స్ చేశామో వినాయకుడికి, దాన్ని చూసి చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా చేశారని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే ఈ తొమ్మిదవ రోజైన ఆదివారం నాడు శ్రీ లక్ష్మీ గణపతి హోమం పెట్టుకున్నాము. ఈ హోమం కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేశాము. ఇప్పుడు సుమా అందరికీ అన్నప్రసాద కార్యక్రమం కూడా మేము ఈరోజు పెట్టుకున్నాము. ఈ అన్నప్రసాద కార్యక్రమంలో భక్తులు వేలాదిగా వచ్చేసి అందరు అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. వాళ్ళందరికీ దేవుడి కృప ఉండాలని చెప్పేసి వినాయకుడి ఆశీర్వాదం ఉండాలి. ప్రతి సంవత్సరం ఇలాగే మేము దిగ్విజయంగా జరుపుకోవడానికి అందరి సహకారం కావాలి. వచ్చిన భక్తులందరూ సంతోషంగా ఇక్కడ ప్రసాదాలు, అన్నప్రసాదం తీసుకెళ్ళి తీసుకొని హ్యాపీగా మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి భోజనాలు చేసి అని చెప్పేసి కోరుకుంటున్నాము. అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభోదయం. అలాగే రేపు నిమజ్జనం కూడా ఇక్కడే మా దగ్గరే కాలనీలోనే ఉంటుంది. మా ప్రత్యేకత ఏంటంటే మేము మట్టి వినాయకుడిని పూజిస్తాం. గత పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగులో అనుకున్నాము మట్టి వినాయకుడిని పూజించాలని చెప్పి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని పూజిస్తున్నాము. ఈ మట్టి వినాయకుడిని నిమజ్జనం కూడా మా దగ్గరే చేస్తాము. బయట ఎక్కడో చెరువులకు అక్కడిక్కడ వెళ్ళకుండా మరి మంచి ఫ్రెష్ వాటర్ పట్టేసి ఒక కొలను ఉంటుంది మా దగ్గర, అక్కడే ఫ్రెష్ వాటర్ పట్టి దాంట్లోనే నిమజ్జనం చేస్తాం. చాలా గ్రాండ్గా చేస్తాం. కాలనీ మొత్తము శోభయాత్ర ఊరేగింపు చేసి రేపు దిగ్విజయంగా చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇది తిలకించవలసిందిగా కూడా కోరుతున్నాము.